ఇక డీటెయిల్స్ చూస్తే రైతుల సమస్యలను, ప్రభుత్వ ఇబ్బందులను సమన్వయం చేసుకుని రైతులకు న్యాయం చేసేందుకు కృషి చేస్తానని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పేర్కొన్నారు. మోందా తుఫాన్ ధాటికి తీవ్రంగా నష్టపోయిన పెదపూడి మండలం రైతాంగం గురించి ఆయన చర్యలు తీసుకున్నారు. ఇందులో భాగంగా పెదపూడి మండలంలో గురువారం నల్లమిల్లి విస్తృత పర్యటన చేస్తారు. గండ్రేడు, పుట్టగొండ, కుమారప్రియం, సంపర, కాండ్రేగుల, శహపురం, కైకవోలు తదితర గ్రామాల్లో దెబ్బతిన్న పంట చేలను కూటమి నాయకులతో కలిసి నల్లమిల్లి పరిశీలించారు. ప్రతి గ్రామంలోనూ పంట నేల కొరగడంతో పాటు ధాన్యం తడిసి మొలకలు వచ్చిన పరిస్థితులు గమనించారు. దిగాలు పడిన రైతాంగానికి ధైర్యం చెబుతూ వారికి రామకృష్ణారెడ్డి భరోసా ఇచ్చారు.
ఇంకా మొలక రాలేదు. ఇంకా నీరు ఉంది. ఇవాళ వర్షానికి వచ్చిందా? నిన్న మొన్నటి వర్షానికి బయటికి వెళ్ళి దారి లేదా? ఎంత లోతుంది? కాదు, ఇక్కడెక్కడ డ్రైన్కి నీరు లాగే సౌకర్యం లేదా?
లైన్ అదండి, అదిగో అక్కడ ఉంది లైన్.
వెళ్ళాలా?
ఒక కిలోమీటర్ దూరం ఉంది.
చేతి పోత మరి మేము సిద్ధిగా చేస్తున్నాం, సొంత చేను కూడా కదండి, సిద్ధిగా చేస్తున్నాను. మరి చేతి పోతే లేదు,
రాలేదు. పోతుందా నీరు? ఇంకా పచ్చిగానే ఉంది, పచ్చిగానే ఉంది.
నీరేమో తీయలేదు. అంటే పచ్చిగా ఉంది చూడుకోలేదు.
అందరికీ నమస్కారం. ఈరోజు మెంతా తుఫాను వల్ల పెద్ద ఎత్తున రైతాంగానికి నష్టం ఏర్పడింది. ఇవాళ ప్రభుత్వం రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు రేపు పూర్తి స్థాయిలో పంట నష్టాన్ని ఎన్యూమరేట్ చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రైతులను ఆదుకోవాలనే ఆలోచనతో ఇవాళ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ముఖ్యంగా ఎప్పుడు ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఎత్తున సహాయ కార్యక్రమాలు చేయడం, ముందస్తు చర్యలు చేయడం, ప్రజలకు రక్షణగా నిలబడడం ఆయనకు మొదటి నుంచి అలవాటు. 1996 కోనసీమ తుఫాన్ దగ్గర నుంచి ఈ రోజు వరకు. అదేవిధంగా ఈరోజు కూడా తుఫాను హెచ్చరికల నేపథ్యంలో అధికార యంత్రాంగాన్ని పూర్తి స్థాయిలో సన్నద్ధం చేసి ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం సంభవించకుండా చూసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అటువంటి పరిస్థితుల్లో ఇవాళ రైతాంగం తీవ్రంగా నష్టపోయిన సంగతిని కూడా వారి దృష్టికి వెళ్ళడం, ఇప్పటికి అధికారులను ఎన్యూమరేట్ చేయమని ఆదేశాలు ఇవ్వడం, ఇప్పుడే మీ అందరి సమక్షంలోనే నేను వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారితో కూడా మాట్లాడి క్షేత్రస్థాయిలో ఉన్న వాస్తవ పరిస్థితులను వివరించడం జరిగింది. అందరికీ నమస్కారం. ఈరోజు మొంథా తుఫాన్ ఏదైతే తీవ్రమైన తుఫాను నేపథ్యంలో పెద్ద ఎత్తున రైతాంగానికి నష్టం జరిగింది. ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గంలో 4 మండలాలకి తీసుకుంటే 150 కోట్ల రూపాయల మేరకు నష్టం వాటిల్లింది. ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గంలో అనపర్తి, బిక్కవోలు, పెదపూడి మండలాల్లో వరి దెబ్బతింటే రంగంపేట మండలంలో వరితో పాటు మినుములు కూడా దెబ్బతిన్నాయి. ఒక్క మినుములే దాదాపుగా 14 కోట్ల రూపాయల మేరకు నష్టం జరిగింది రైతాంగానికి. ఇటువంటి పరిస్థితుల్లో పెద్ద ఎత్తున రైతాంగాన్ని ఆదుకోవాలి, రైతాంగానికి సహాయం అందించాలి. ఏదైతే ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముందస్తు చర్యలు చేపట్టడంలో ఆయన నైజమే వేరు. 1996 నుంచి నేటి వరకు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి ప్రకృతి వైపరీత్యాన్ని సమర్థవంతంగా ఎదుర్కోవడంతో పాటు పెద్ద ఎత్తున సహాయక చర్యలు కూడా వారు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇవాళ సమర్థవంతంగా తుఫాను ఎదుర్కోవడం జరిగింది. అదేవిధంగా భగవంతుడు ప్రకృతి దయ వల్ల తుఫాను కూడా చివరిలో అంత ప్రభావం చూపించిన పరిస్థితి మనం చూసాం. కానీ వీచిన గాలుల వల్ల, కురిసిన వర్షం వల్ల పూర్తిగా వరి పంట నేల కొరిగిన పరిస్థితి ఉంది. ఇందులో ప్రభుత్వం ఇచ్చే మార్గదర్శకాల ప్రకారంగా నేల కొరిగిన పంటకి నష్టపరిహారం ఇవ్వడం అనేది ఒక కష్టసాధ్యం. కానీ ఇప్పుడే ఇక్కడికి వచ్చిన తర్వాతే వ్యవసాయ శాఖ మంత్రి గారితో కూడా నేను రైతుల సమక్షంలోనే మాట్లాడడం జరిగింది. ఇవన్నీ సడలించి రైతాంగానికి పెద్ద ఎత్తున సహాయం అందివ్వాలి, రైతును ఆదుకోవాలి అనే లక్ష్యంతోనే వాళ్ళ ప్రభుత్వం పనిచేస్తుంది.